బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా మెల్బోర్న్లో ఆస్ట్రేలియా ఇండియా మధ్య నాలుగో టెస్ట్ జరుగుతుంది కదా. అయితే మొదటి రోజు పిచ్పై పరిగెత్తిన ఆస్ట్రేలియా బ్యాటర్ లబూషేన్పై భారత కెప్టెన్ రోహిత్ శర్మ ఆగ్రహం వ్యక్తం చేశాడు. దీనిపైన ఎంపైర్లు చర్య తీసుకోవాలని సోషల్ మీడియాలో నెటిజన్స్ డిమాండ్ చేస్తున్నారు. అసలు ఏం జరిగింది అంటే, బ్యాటర్లు ఉద్దేశపూర్వకంగా లేదా అనుకోకుండా పిచ్ రక్షిత ప్రదేశంలో పరిగెత్తడం వల్ల ఉపరితలం దెబ్బతింటుంది. అంటే అప్పర్ సర్ఫేస్ దెబ్బతింటుంది. ఇది బౌలర్లకు ఇబ్బంది కలిగిస్తుంది. రెండుసార్లు ఈ నిబంధనను ఉల్లంఘించిన జట్టు 5 పరుగుల పెనాల్టీ కట్టాల్సి ఉంటుంది. ఎంసీసీ చట్టం 41 ప్రకారం పిచ్ను దెబ్బతీసే బ్యాటర్ల గురించి వివరిస్తుంది. పిచ్ను ఉద్దేశపూర్వకంగా లేదా నివారించదగిన నష్టం కలిగించడం నిబంధనలకు విరుద్ధమని ఈ నిబంధన వివరిస్తుంది. స్ట్రైకర్ బంతిని ఆడటం లేదా ఆడటంలో రక్షిత ప్రదేశంలోకి ప్రవేశిస్తే అక్కడి నుంచి వెంటనే కదలాలి, లేదంటే ఎంపైర్లు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ ఓపెనర్ యశస్వి జైస్వాల్ విషయంలో ఆగ్రహం గురయ్యాడు. ఎందుకంటే ఫీల్డింగ్ తప్పిదం చేస్తున్నాడు. మార్నస్ లబూషేన్ అవుట్ చేసే క్రమంలో ఇది జరిగిందనమాట. అయితే ఇక్కడ ఏమైంది అంటే, మార్నస్ లబూషేన్ కూడా కావాలని పిచ్ పైన రక్షిత గీతను దాటి వెళ్తుండడంతో రోహిత్ శర్మ ఫైర్ అయ్యి, సీనియర్ ఆటగాడివి నువ్వు ఇలా చేస్తే కరెక్టేనా అంటూ తన మీద కొద్దిగా ఆగ్రహాన్ని ప్రదర్శించాడు. వెంటనే అక్కడున్న ఎంపైర్లు రంగంలోకి దిగారు. ఈ రకంగా ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ పలుమార్లు ఆగ్రహానికి గురవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది.